Balagam సినిమాకి అనేది ఇవ్వాల్సింది.
ఉమ్.
ఈవెన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి వస్తున్నాం, దానికైతే ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సింది. చాలా ఈ కాలంలో వచ్చిందంటే అదే బెస్ట్ అన్నట్టు మనకు.
ఉమ్. అంటే ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ లో కొంత రాజకీయం జరిగింది అనేటట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే ఆ, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, పెద్ద సినిమా వాళ్ళకి ఇచ్చారు, చిన్న సినిమా వాళ్ళకి ఇవ్వలేదని కొన్ని ఆరోపణలు వినపడుతున్నాయి. ఫిలిం ఇండస్ట్రీలో అటువంటి ఉన్నాయంటారా?
పెద్ద సినిమాలు చిన్న సినిమాలు అని కాదండి, ఇదైతే ఖచ్చితంగా నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. పెద్ద సినిమాలు చిన్న సినిమాలు అని చెప్పి నేను కూడా అబ్జర్వ్ చేయలేదు.
ఉమ్.
క్లియర్ వీడు నావాడు అని చెప్పి ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే పుష్పకి లక్కీ భాస్కర్ అనేది కూడా ఒక రకంగా మనీ స్కామ్ గురించి సినిమా, ఆ సినిమాకి ఇచ్చారు. అంతే తప్పితే చిన్న సినిమాలు ఎక్కడా కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టు, వాళ్ళని కూడా గుర్తిస్తున్నట్టు ఆ, టాలీవుడ్ ఇండస్ట్రీ ఇలా ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు చూడండి, మీ మీరు అన్నారు లక్కీ భాస్కర్కి వచ్చిందని చెప్పేసి, నాకు వచ్చినట్టు కూడా తెలియదు. లక్కీ భాస్కర్కి ఇచ్చారంటే ఈ టాపిక్ వెళ్ళొద్దని చెప్పేసి, పుష్పను మోసేస్తున్నారు అందరూ అని చెప్పేసి లక్కీ భాస్కర్ ఇచ్చింటారు.
మీరు ఫైనల్గా గద్దర్ అవార్డ్స్ గురించి మీరేం చెప్తారండి?
నాకు గద్దర్ అవార్డ్స్ అసలు ఇష్టం లేదండి. క్లియర్.
ఉమ్.
గద్దర్ అనేది తెలుగులో ఇంకొక వర్డ్ ఉంది, గత్తరు అని చెప్పేసి.
ఓకే.
ఈ అవార్డు పేరు పెట్టినప్పుడే నాకు నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గద్దర్ గారు సినిమాకి చేసిన సేవ ఏంటి?
ఓకే.
సినిమాకు సేవ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే గతంలో ఆయన ఒక నక్సలైట్ అని చెప్పి అన్నారు, తర్వాత ముఖ్యంగా ఒక జానపద కళాకారుడి కింద ఆయన కొన్ని పాటలు పాడారు. మరి ఆ కోణంలో ఇచ్చారా అని చెప్పచ్చా?
జానపద కళాకారులకు కూడా అవార్డ్స్ ఉన్నాయండి, దాన్ని పెట్టుకోమనండి.
ఉమ్.
సినిమాలో ఆయనకు ప్రవేశం లేదు. ఎప్పుడో నలభై ఏళ్ళ కిందట ఒక చిన్న సాంగ్లో వచ్చిండ్రు.
ఉమ్.
ఆ చిన్న సాంగ్ వచ్చినందుకు ఆయన పేరు పెట్టడం అనేది నాకైతే ఇష్టం లేదండి.
ఓకే,
పెద్దవాళ్ళు ఏమైనా చెప్పుకోండి, నాకు ఇష్టం లేదు.
గద్దర్ అవార్డ్స్ మీద మీకు అయితే ఇష్టం లేదని అంటారు.
రేపు పొద్దున ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ అని చెప్పేసి ఉన్నాడు.
ఉమ్.
తను ఒకసారి ఇలానే తెలంగాణకి బతుకమ్మ పండుగ అని చెప్పి పెట్టిండ్రు. బతుకమ్మ పండుగ అని చెప్తే ఆయన హేళన చేసిండు, బతుకమ్మ బతుకమ్మ అనుకుంటూ గోల్ గోల్ గుమ్తిరావు అని చెప్పేసి. అంటే అలా హేళన చేయడానికి ఈ గద్దర్ అనే అవార్డు పెట్టారు పేరు.
ఉమ్.
తెలంగాణలో గత్తరు అని అంటే ఓ రో రోగంలా చనిపోవడం అన్నట్టు, గత్తర్లేసి మాట ఒకటి వస్తుంది అన్నట్టు, గత్తర్లేసి చనిపోవాలి, గత్తర్లేసి చనిపోయిందని చెప్పేసి.
ఓకే.
అంటే దానికి ఏ వైద్యం లేదన్నట్టు. ఇప్పుడు ఈ గద్దర్ అనేది కూడా రేపు పొద్దున్న వాడు ఖచ్చితంగా తీస్తాడు, గత్తర్ అవార్డులు అయితే గుమ్తో గుమ్మ అని చెప్పేసి. అది చేయడానికి పెట్టిన తప్ప ఇక్కడ సినీ ఫీల్డ్ వాళ్ళను గౌరవిద్దామని చెప్పేసి కాదు ఆ పేరు.
ఓకే, ఫైనల్గా పుష్పకి గద్దర్ అవార్డు ఇవ్వడం మీద మీ అభిప్రాయం ఏంటి ఒక మాట?
సార్ పుష్పకి పుష్ప గురించి నాకు ఐడియా లేదు, కానీ అల్లు అర్జున్ గారు అయితే అవార్డు రావాల్సింది. ఆయన షూట్ చేస్తున్నప్పుడు సాంగ్లో ఏడ్ చేసే సీన్ ఉంది, గ్లిజరిన్ వాడలేదు, డైరెక్ట్ కన్నీళ్ళు తీశారు.
ఉమ్.
ఒకప్పుడు సావిత్రి గారు ఆ కన్నీళ్ళు తీస్తే ఆమె ఇప్పటిదాకా కూడా మెచ్చుకుంటున్నారు, గుర్తుపెట్టుకున్నారు.
అంటే బెస్ట్ యాక్టర్ అనుకోవచ్చా ఒక రకంగా?
ఖచ్చితంగా నా పరంగా అయితే నేను సాటిస్ఫై అయినాను అల్లు అర్జున్ గారి యాక్టింగ్ చూసి.
ఉమ్. ఓకే.
అంటే నేను సాటిస్ఫై అయినానంటే నేను పెద్దవాడిని అని చెప్పి కాదు, నాకు ఆ హీరో ఎస్ హీరో వర్త్ అని చెప్పేసి ఆయనకు అవార్డు రావడం అనేది నాకు నచ్చింది.